Harihara Mallu ఇది కేవలం ఒక హీరో గురించిన కథ కాదు, ప్రతి సామాన్యుడిలో దాగి ఉన్న ధైర్యం గురించి. ఒక మనిషి తన నిజం కోసం ఎలా పోరాడాడో, ఒక సమాజం దుర్మార్గం ఎదిరించే శక్తిని ఎలా పొందిందో ఈ వీడియోలో మీరు ఆ ప్రయాణాన్ని అనుభవించబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారి పాత్రకు మించి మల్లు అనే వ్యక్తిత్వం మనందరిలో ఉన్నది. హీరోయిన్ పాత్రలో ఉన్న స్థిరమైన బలాన్ని మర్చిపోలేరు. ప్రతికూల శక్తులు అంటే ఒక వ్యక్తి కాదు, టోటల్ ఒక వ్యవస్థ. ఈ సినిమాలో మంచి మెసేజ్ అనేది ఉంటుంది, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీరు మూవీ చూసొచ్చారా, చూస్తే ఎలా అనిపించిందో చెప్పండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మల్లు అనగానే మనకు రైతు గుర్తొస్తాడు, కానీ ఈ మల్లు రైతుకి, జాతికి, తండ్రి ధైర్యానికి ప్రతిరూపం. ఈ కథలో హీరో పవన్ కళ్యాణ్ మాత్రమే మనకి కనిపించరు, ఆయనతో పాటు మనమంతా కూడా మల్లు అయిపోతాం. అంత ఎలిమెంట్ చూపిస్తారనమాట. ఆ ఆ క్యారెక్టర్లో ఉండే పాజిటివ్నెస్ కానీ, ఆ ధైర్యం కానీ అదంతా మనకు కూడా మనలో ఉన్న దాన్ని కూడా మేల్కొల్పేలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషన్లో mass plus class plus mind game plus emotion అన్నీ కలిపి చూపించారు. అతని మాటలు కత్తి కంటే పదునుగా, అతని చూపు నిప్పులా, అతని ప్రశ్నలు వ్యవస్థను చీల్చే బాణాల్లా ఉంటాయి. ఇందులో ఒక డైలాగ్ చెప్తారు పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా గెలుస్తా అని కాదు, పోరాడకుండా ఉండలేను అని. Mallu as a freedom fighter లాగా ఉంటే కూడా ఇప్పటి యువతకి బాగా కనెక్ట్ అవుతాడు. రీజన్ ఏంటి అంటే ఆయన చుట్టూ ఉన్న సమాజం కానీ ఇప్పుడు మనం ఉంటున్న సమాజం కానీ సేమ్ అలానే ఉంది కాబట్టి. హీరోయిన్ క్యారెక్టర్ కేవలం జోడీలా కాదు, ఈ సినిమా హీరోయిన్ బలమైన పాత్రలా ఉంటుంది. అంటే అమ్మాయిలకు సొసైటీ ఎలా లిమిటేషన్స్ పెట్టింది, ఆమె మల్లు జర్నీలో ఎలా స్టాండ్ తీసుకుంది అనేది చాలా చక్కగా ఆకట్టుకుంది. ఆమె ఒక డైలాగ్ చెప్తారు, నేనేమి రక్షించలేను మల్లు, కానీ నీ పక్కన నిలబడతాను అని. ఈ డైలాగ్ మామూలు ప్రేమ కాదు, ఉన్నతమైన సాయం. ఎందుకు అంటే ఒక సరైన మనిషికి సరైన మాట చెప్పే ధైర్యం ఉంటుంది చూసారా, అది ప్రేమ కాదు, అతనిలో ఒక మార్పు తెస్తుంది. ఈ కథలో విలన్ ఒక్క మనిషి కాదు, ముందస్తు నిర్ణయాలు, ప్రజల్ని చిన్నచూపు చూసే వ్యవస్థ, ఇవన్నీ కూడా కలిపి ఒక విలన్లా ఇక్కడ చూపబడింది. కానీ పర్టికులర్గా ఒక పర్సన్ అయితే కాదు. సామాజికంగా కులం, బాధ్యతలు, అధికారాలు, అవినీతి అన్ని వర్గంగా మల్లును ఎదురిస్తాయి. ఇందులో ఇంకో డైలాగ్ ఉంటుంది, నా గళం వినిపించినప్పుడే నా పోరాటం మొదలవుతుంది అని. ఏ పేదవాడికైనా సరే, ఏ మిడిల్ క్లాస్ పీపుల్కైనా సరే ఈ లైన్ చాలా రిలేట్ అవుతుంది, ఒక యూత్కి కూడా.
ఫైనల్గా హరిహర మల్లు ఇది రివెంజ్ డ్రామా కాదు, ఇది social reformation plus personal awakening లా ఉంటుంది.
మాస్కి మంచి హై మూమెంట్స్ ఉన్నాయి. యూత్ని థింక్ చేసే పాయింట్స్ కొన్ని ఉన్నాయి. యూత్ ఆలోచించే విధంగా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అలాగే టోటల్గా అందరికీ ఒక మంచి మెసేజ్ అయితే ఉంది. హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి చూసి రావచ్చు. బట్ ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్త, క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ వీక్లో కొంచెం నిదానంగానే వెళ్ళి చూడండి. మిగిలిన వాళ్ళు సింగిల్గా వెళ్ళే వాళ్ళు హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు. మూవీ టోటల్గా నైస్, చూడొచ్చు, బాగుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఆల్రెడీ మూవీ చూసి వచ్చిన వాళ్ళకి ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి.